జై శ్రీమన్నారాయణ. ఈరోజు వీడియోలో మనం శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల సందర్శనలో 25వ దివ్యదేశమైన తిరుక్కూడలూర్ లేదా ఆడతురై పెరుమాళ్ కోయల్ దివ్యదేశం యొక్క స్థల పురాణం మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీ వైష్ణవ 108 దివ్యదేశాల్లో 25వ దివ్యదేశమైన తిరుక్కూడలూర్ వయంకాత్త పెరుమాళ్ ఆలయం తమిళనాడు రాష్ట్రంలో తంజావూరు జిల్లాలో తిరువయ్యూరు నుండి 7 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రంలో గర్భాలయంలో శ్రీ మహావిష్ణువు వయ్యంకాత్త పెరుమాళ్ళుగాను నిల్చుని ఉన్న భంగిమలో దర్శనమిస్తారు. లక్ష్మీ అమ్మవారు పద్మాసనవల్లి తాయారుగా దర్శనమిస్తుంది. ఉత్సవమూర్తిని జగద్రక్షక పెరుమాళ్ళుగా పిలుస్తారు. ఇక్కడ ఉన్న పుష్కరిణి పేరు చక్రతీర్థం. ఈ ఆలయం యొక్క రాజగోపురం 3 అంతస్తులతో ఉంటుంది. ఇక్కడ రామానుజుల వారికి, ఆండాళ్ళు అమ్మకి, గరుడ ఆళ్వార్లకి కూడా ఉపాలయాలు ఉన్నాయి. నందక మహర్షికి స్వామి ప్రత్యక్షమయ్యారని పురాణాల ద్వారా తెలుస్తోంది. తిరుమంగై ఆళ్వార్లు ఈ ఆలయంలో మంగళాశాసనాలు జరిపారని తెలుస్తోంది. పూర్వము నందక ఋషి ఇతర దేవతలతోనూ ఋషులతోనూ కలిసి శ్రీమన్నారాయణ్ణి దర్శించుకున్న క్షేత్రమే ఈ తిరుకడలూరు. దేవతలతోనూ ఋషులతో కలిసి నందక మహర్షి ఈ క్షేత్రంను దర్శించుకోవడం వల్ల ఈ క్షేత్రానికి కూడలూరు అనే పేరు వచ్చింది. ఇప్పుడు మనం ఈ ఆలయం యొక్క స్థల పురాణ మహత్యం గురించి తెలుసుకుందాం. పూర్వము అంబరీషుడు అనే రాజు శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడు. అంబరీషుడికి ఒకరోజు రాత్రి నిద్రలో శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి, ఈ ప్రదేశంలో ఒక పుట్టలో నేను అర్చామూర్తిగా ఉన్నాను, నా అర్చామూర్తిని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించమని, అంతేకాకుండా గంగా, యమున, సరస్వతి నదుల పవిత్ర జలాలు కలిసిన చక్రతీర్థంలో ఉన్న నీటితో నా అర్చామూర్తిని అభిషేకించి పూజలు చేయమని చెప్పెను. అంబరీషుడు తెల్లవారుజామున లేచి తన కలలో శ్రీ మహావిష్ణువు చెప్పిన ప్రదేశానికి వెళ్ళగా అక్కడ స్వామి యొక్క అర్చామూర్తి లభించింది. అప్పుడు అంబరీషుడు స్వామి యొక్క అర్చామూర్తిని అక్కడ పుష్కరంలో ఉన్న జలాలతో అభిషేకించి ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడు. జగత్తునంతా రక్షించేవాడు కాబట్టి స్వామికి జగద్రక్షకుడు అనే పేరు వచ్చింది. ఇంతటి విశిష్టతా మహత్యము కలిగిన తిరుకూడలూరు దివ్యదేశంను మనం కూడా దర్శించుకుని శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, 108 దివ్యదేశాల యొక్క స్థల పురాణం మహత్యం చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla. జై శ్రీమన్నారాయణ.